Shreya, నువ్వేం తింటావు?
As you wish.
నాకు ఒక చికెన్ బర్గర్ అండ్.
వద్దు భార్గవి, నీ టేస్ట్ నాకు తెలుసు, ఎందుకంటే డైలీ ఫాలో అయ్యేది అదేగా.
నో డౌట్ భార్గవి, వాడు నిన్ను లవ్ చేస్తున్నట్టున్నాడు. What about you?
అంత సీన్ లేదే, నాకు వాడి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అయినా లవ్ అనే మ్యాటర్కి నేను చాలా దూరం.
మరెందుకు ఇలా వాడికి నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నా? నేను ఇలా ఫ్రెండ్షిప్ అన్నందుకే ఆ కిషోర్ గాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు. నా మాట విని ఏదో ఒకటి తేల్చేయి.
నీకోటి అర్థం కావట్లేదు శ్రేయ, వాడికి ఇప్పటికిప్పుడు నేను నిన్ను లవ్ చేయట్లేదు, నన్ను లైట్ తీసుకొని చెప్పేయచ్చు, కానీ దాని ఎఫెక్ట్ నా కెరియర్ మీద పడుతుంది.
I didn't get you.
చెప్తా విను. నేను ఇంకా 2 సెమిస్టర్స్ ఫీజు కట్టాలి, తర్వాత మాస్టర్స్ చేయాలి యూఎస్లో. ఈ మెయింటెనెన్స్ అంతా వీడే చూసుకోవాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే వీడికి లవ్లో ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఇలానే మెయింటైన్ చేసుకుంటూ మధ్య మధ్యలో 2-3 టచ్లు ఇచ్చుకుంటూ లాస్ట్కి వాడి చేతే ప్రపోజ్ చేయించుకొని, అవునా అలాగా, సారీ బేటా, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని లాస్ట్కి ఇలా చేతులు కడిగేసుకోవాలి.
Bhargavi, is it right?
Right కాక మరి రాంగ్ ఏంటే, దేవుడు అబ్బాయిలాగా మనకు మంచి బలాన్ని ఇవ్వకపోయినా అవసరానికి వాడుకోవడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. అవి ఎలాంటి మగాడైనా ఎంతటి పొజిషన్లో ఉన్నా తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తాయి. అయినా నీకు విషయం చెప్తాను విను, అబ్బాయిల గురించి ఈ రోజుల్లో అంత ఆలోచించకూడదే. వాడు దేని ముఖం చూడకుండానే ఇంతేజ్ వరకు ఆగుంటాడంటావా? బాయ్స్ ఇంటి దగ్గర ఒకదాన్ని, బస్ స్టాప్ లో ఒకదాన్ని, కాలేజ్ లో ఒకదాన్ని, ట్యూషన్ లో ఒకదాన్ని, ఇలా గల్లీకి ఒకదాన్ని మెయింటైన్ చేస్తూ కనిపించిన దానికల్లా వాళ్ళ సెల్ ఫోన్ నెంబర్లు పాంఫ్లెట్లు పంచినట్టు పంచుతున్నారే. అంతేకాదే దొరికిన దాన్నల్లా ఇంప్రెస్ చేసి ఎప్పుడెప్పుడు పడగొడదామా అని గోతికాడ నక్కలా కూర్చుంటున్నారు.
అది కాదే
శ్రేయ, వాళ్ళ నమ్మి పోనీలే మన కోసం ఇంత కష్టపడ్డారని కొంచెమైనా కాంప్రమైజ్ అయ్యి ఏమైనా ఇచ్చావే అనుకో, అంతే, నెక్స్ట్ డే మన చేతుల్లో చిప్పే. అందుకే మనం దూరం నుంచే చెప్పాలి.
क्या लड़की लोग है रे, दुनिया पूरा खराब हो गया।
నువ్వు వస్తానంటే.
ఆడిని చూడు, గర్ల్స్ దగ్గర కంటే పురిపి నెమ్మల్లాగా ఎగురుకుంటూ వస్తున్నాడు.
హే సారీ, లేట్ అయింది.
నువ్వు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తావురా.
Thanks dolls.
ఏడ్చాలి.
This is for you Bhargavi.
ఏంటిది?
నువ్వు GRE రాస్తే నీకు గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, iPhone 4G.
Wow, thank you Santhu, so sweet of you.
Welcome.
Bye Shreya.
Okay bye.
Santhu, thanks for the gift. Anyways take care. ఏడవకు, ఇంకా వెళ్ళు.
బాబోయ్, హగ్స్ కూడానా?
బాయ్.
Bye.
Santosh, ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నా?
10th నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం. Without Bhargavi I can't live Shriya.
ఎందుకురా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్ లా ఉండొచ్చు కదా. లవ్ ఇవన్నీ it's a pain you know.
I love this pain. I love Bhargavi.
In case Bhargavi నిన్ను లవ్ చేయకపోతే?
చచ్చిపోతానంతే.
ఓ గాడ్, ఇక నిన్న దేవుడే కాపాడాలి. ఎనీవే, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. ఇక్కడ సైడ్ కాపు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను. వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది.
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరు పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదామా?
వాడా? మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైనవాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్. జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
మనమ్మా వాటర్ ఆపేస్తావా?
రే, అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు.
రేయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు 10 మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే, ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో.
రే చెప్తానా ఆంటీ, మీరా? సారీ అండి, 1 minute.
Okay.
Sorry.
చెప్పానా వీడి దగ్గర చాలా ఎద్ద విషయాలు ఉన్నాయని?
ఇదేంటి అలా అమ్మని తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయమా? ఏం చేస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదు ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది.
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.